ఓకే,
170 నుంచి స్టార్ట్ 350 దాకా. చూడండి, స్ట్రెచబుల్ మొత్తం.
స్ట్రెచబుల్ వస్తుంది.
దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మినిమమ్ 30-35 కలర్స్ ఉంటాయి దీంట్లో మనకు.
एक बार मैरिज सीजन के लिए आप आओ दुकान पे, विजिट करो कस्टमर।
ఇది జీన్స్ చూడండి, టోన్ ఐటమ్స్ అన్ని బాగుంటాయి మన దగ్గర. టోన్ చాలా బాగుంటాయి మన దగ్గర.
కలర్ గ్యారంటీ ఉందన్న?
కలర్ గ్యారంటీ అన్న 100%. ఏమైనా ఉంటే మనకి చెప్పండి.
స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది
స్టార్టింగ్ మన దగ్గర 350 నుంచి ఉంటాయి, 1000 దాకా మన దగ్గర రేంజ్ ఉన్నాయి.
అన్న మనకి దీంట్లో?
సైజ్ మన దగ్గర 32 నుంచి 40 దాకా.
ఓకే, ఎక్కడెక్కడ బ్రాంచెస్ ఉన్నాయన్న?
అలా రండి సార్, నేను చూపిస్తా.
ఓకే
మన బ్రాండ్ వచ్చేసి న్యూ ఢిల్లీ, లుధియానా, ముంబై, కాన్పూర్, అహ్మదాబాద్, తిరుపూర్, జైపూర్, ఉల్లాస్నగర్, కోల్కతా, నాగ్పూర్, ఇందోర్, అమరావతి, జబల్పూర్, బెంగళూరు అండ్ hyderabad
ఓకే ఓకే, ఇవన్నీ అందరి దగ్గర బ్రాంచెస్.
అన్న మన దగ్గర అన్ని బ్రాంచెస్ ఉన్నాయి.
హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు మన Rk entertainment Rajesh YouTube channel నుంచి మెన్స్ వేర్కి సంబంధించిన సూపర్ కలెక్షన్ వీడియో అయితే తీసుకురావడం జరుగుతుంది. షాప్ నేమ్ వచ్చేసి జీహెచ్ మెన్స్ వేర్. ఇది ఎగ్జాక్ట్ మనకు కోటి సుల్తాన్ బజార్ మెట్రో స్టేషన్ పక్క గల్లీలో అయితే మనకు జీహెచ్ మెన్స్ వేర్ అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర మన మెన్స్ వేర్కి సంబంధించిన ప్రతి ఒక్క కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటవి. మనకు జీన్స్ ఉంటవి, టీ షర్ట్స్ ఉంటవి, షర్ట్స్ ఉంటవి, షెర్వానీస్ ఉంటాయి. ఇలా ప్రతి ఒక్క మన మెన్స్ వేర్కి సంబంధించిన కలెక్షన్స్ అయితే ఉన్నవి. రేట్స్ కూడా చాలా రీజనబుల్ అయితే ఉన్నాయి కాబట్టి ఒక్కసారి మీరు స్టోర్కి అయితే వెళ్ళండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే ఉన్నవి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే 100% ఈ వీడియో అన్నది యూజ్ అవుతుంది. ఒక్కసారి మీకు ఈ షాప్ది వీడియో కూడా మీకు చూపిస్తున్నాను. వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి. Thank you అండి, బై. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు మనం జీహెచ్ మెన్స్ వేర్లో ఉన్నాం. ఒకసారి వాళ్ళతో మాట్లాడదాం. ఆయన నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఒకసారి మన షాప్ పేరు అడ్రస్ చెప్పండి అన్న.
మన షాప్ వచ్చేసి పుత్లీబౌలి కోటిలో వచ్చే పత్తర్కి మస్జిద్ ఆ సందులో ఉంటాయి. లోపల మన మెన్స్ అన్ని ఐటమ్ ఉంటాయి.
ఓకే
Shirt, T shirt, pants, jeans pants, formal pants, ethnics wear అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఒకసారి విజిటింగ్ చేయండి.
ఓకే, షర్ట్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయన్న?
షర్ట్ స్టార్టింగ్ మన నుంచి 150 నుంచి 1000 దాకా ఉంది. అలా మీరు అలా చూస్తే ఆ టైప్స్ ఉన్నాయి, ఆల్ టైప్స్.
ఓకే,
అలా
హై రేంజ్ నుంచి లో రేంజ్, లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటుంది.
లో రేంజ్ మన దగ్గర వచ్చేసి 150 నుంచి హైయెస్ట్ రేంజ్ 1000, 1200 అలా ఐటమ్స్ ఉంటాయి.
జీన్స్ అన్న?
జీన్స్ వచ్చేసి మన దగ్గర 350 నుంచి 1000 దాకా, 1200 దాకా ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, ప్రీమియం క్వాలిటీ కూడా ఉంది.
అన్నీ ఉంటాయి మన దగ్గర. ఎథనిక్స్ వేర్ కూడా ఉంటాయి. ఎథనిక్స్ వేర్ వచ్చేసి మన దగ్గర 600 నుంచి స్టార్ట్ ఉంటాయి. మినిమం 3000, 2500 దాకా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే అన్న, కొన్ని శాంపిల్ చూద్దామన్న.
చూపిస్తాను దాన్ని.
చూడండి మనకు ఫస్ట్ కలెక్షన్ అన్న.
ఫస్ట్ కలెక్షన్ షర్ట్ మనది 170 నుంచి స్టార్ట్ 350 దాకా.
ఓకే,
చూడండి, 6 ఐటమ్
చూడండి మనకు 170 రూపీస్ నుంచి వీళ్ళ దగ్గర షర్ట్స్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి అంటున్నారు.
చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి దీంట్లో కూడా.
ఓకే
300 ప్లస్ వెరైటీస్ మన దగ్గర, ప్లస్ వెరైటీస్.
ఓకే, 300 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి అంటున్నారు.
చూడండి, కలర్ గ్యారంటీనా, 100% గ్యారంటీ.
ఇవి కూడా కలర్ గ్యారంటీ అన్న? ఓకే. ఈ ఒక్క ప్యాటర్న్ ఎన్ని ఉంటాయి కలర్స్ మనకు?
ఒక్క అంటే ఈ ఒక్క రోలింగ్ లో 3 సైజెస్ ఉంటాయి, M, L, XL అలా మొత్తం సెట్ తీసుకోవాలి.
ఓకే, మొత్తం సెట్ తీసుకోవాలి, సింగిల్ పీస్ ఇవ్వాలి.
సింగిల్ పీస్ కాదు మన దగ్గర హోల్సేల్.
ఓకే
అందరు మన Hyderabad, తెలంగాణ, ఆంధ్ర, రాయలసీమ అన్ని దగ్గర మన వెళ్తాయి ఐటమ్స్.
ఓకే.
చూడండి,
చూడండి మనకైతే అన్న వాళ్ళ దగ్గర అయితే సూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి మనకు.
वो स्ट्रेचेबल है। मैं बोले तो कौन है बताओ बोले।
ఓకే, ఇప్పటి వరకు అయితే మనం చెక్స్ కలెక్షన్ చూస్తాం, ఇప్పుడు ప్రింటెడ్ చేస్తున్నాం.
ఇది చూడండి, చూడండి స్ట్రెచబుల్, మొత్తం Full stretchable cloth.
చూడండి, స్ట్రెచబుల్ వస్తుంది. Okay, ఇవి ఎంత ఉన్నాయన్న ప్రైస్?
ఇది కూడా 200 నుంచి 500 దాకా అలా ఉంటాయి మనకి. అన్ని దీంట్లో వేరే వేరే వేరియేషన్ ఉంటాయి అలా. చూడండి, అన్ని స్ట్రెచబుల్ క్లాత్,
ఇవన్నీ స్ట్రెచబుల్ క్లాత్ అంటున్నారు.
item guarantee.
Okay,
Popcorn బట్టలు
popcorn చూడండి, ఇవి మనకు పోయిన దసరా నుంచి బాగా ట్రెండింగ్ ఉన్నాయి పాప్కార్న్ షర్ట్స్ అన్నవి, చాలా సూపర్ గా ఉంటాయి ఇవి కూడా.
చాలా వెరైటీస్.
ఓకే, అన్ని మంచి డీసెంట్ కలర్స్ అయితే ఉన్నాయి మనకు.
నెక్స్ట్ కలెక్షన్ మనది plain shirts,
okay
cotton, pure cotton ఉంటాయి మన దగ్గర.
ఓకే,
అలా దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. మినిమమ్ 30-35 కలర్స్ ఉంటాయి దీంట్లో మన దగ్గర.
చూడండి మనకు మినిమం 30-35 కలర్స్ అయితే ఉంటాయి అంటున్నారు.
ఫస్ట్ మన దగ్గర ఇది జీన్స్ చూడండి, టోన్ ఐటమ్స్ అన్ని బాగుంటాయి మన దగ్గర.
ఓకే
టోన్ వచ్చేసి ఫినిషింగ్ కూడా చాలా బాగుంటాయి.
ఓకే,
ప్లస్ మన ఓన్ మ్యానుఫ్యాక్చర్ కూడా ఉంటాయి. బట్ట ఏమైనా ఉంటే మనకి చెప్పండి, అన్ని ఐటమ్ మంచిగా ఉంటాయి మన దగ్గర.
ఎంత అన్నది కాస్ట్ ఎంత అన్నది?
ఇది వచ్చేసి మన దగ్గర 500 నుంచి ఉంటాయి.
500 నుంచి ఉన్నాయి tone jeans.
ఈ price tone jeans 500 అలా.
okay
దీంట్లో మనకి ప్లేన్ వచ్చేసి టోన్ లేకుండా మనకి దగ్గర ప్లేన్ వచ్చేసి మన దగ్గర ఉంటే 300 నుంచి స్టార్ట్ ఉంటాయి.
ఓకే,
ఒకసారి అది కూడా చూపిస్తాను నేను, చూడండి. అలా చెప్పండి.
చూడండి మీరు వీడియో అయితే టోటల్ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళ దగ్గర 300 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అంటున్నారు.
ఇది వచ్చేసి మన దగ్గర plain items 350 item చూడండి, చాలా బాగుంటాయి మన దగ్గర.
okay, 350 కలర్ గ్యారంటీ ఉందన్న?
కలర్ గ్యారంటీ అన్న 100%. ఏమైనా ఉంటే మనకి చెప్పండి, కస్టమర్ కోసం.
ఓకే, మామూలుగా ఎంతవరకు సేల్ ఉంటుంది అన్న? మామూలు 350 ఉంది కదా, మనం రీటైల్ కౌంటర్లో ఎంతవరకు సేల్ చేయొచ్చు?
మనము రీటైల్ వచ్చేసి 600, 700 దాకా చేయొచ్చు. కానీ ఐటమ్ చాలా బాగుంటాయి, 40% బాగుంటాయి.
మినిమం 40% ఉంటుందా?
40% మనకి బెనిఫిట్స్ ఉంటాయి. ప్లస్ కస్టమర్ హ్యాపీ ఉంటారు, మన దగ్గర రిటర్న్ మళ్ళీ వస్తారు అలా.
Okay okay, double shades.
ఇది చూడండి, double shades.
Okay,
దీంట్లో మన దగ్గర చాలా వెరైటీస్ ఉంటాయి, కలర్స్. ఇది మనం ఒక్కొక్క శాంపుల్ తీసుకున్నాం ఎన్నుకున్నా మన దగ్గర చాలా శాంపుల్స్ ఉన్నాయి. మీకు అంతా శాంపుల్ చూపించకుండా కానీ చాలా ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర. చూడండి.
చూడండి మనకైతే మంచి క్వాలిటీ ఉన్నాయి అన్న వాళ్ళ దగ్గర అయితే. నెక్స్ట్ కలెక్షన్
నెక్స్ట్ బారు ఇది చూడండి, టోన్స్ ఫేడెడ్ యాంకల్ లెంత్.
చూడండి మనకు యాంకిల్ ఫిట్ వచ్చేసింది. మనకు టోన్ చేసి స్ట్రైట్ పాకెట్ ఉన్నది, చాలా సూపర్ ఉన్నది. ఎంత ఉందన్న కాస్ట్?
ఇది వచ్చేసి 350.
350 అన్న. Next collection
Next item kurta, sequence kurta. ఇదే మనకి చాలా ట్రెండ్ ఉంది, రంజాన్ లో బాగా సెల్ అయింది.
ఓకే ఓకే,
ఇదే మెయిన్ ఐటమ్ సెల్ అయింది. దీంట్లో కూడా చాలా వెరైటీ, అది కూడా చాలా సేల్ అయింది. నేను చూపిస్తాను. సీక్వెన్స్ కుర్తా
చూడండి ఇవైతే చాలా సూపర్ ఉన్నాయి మనకు.
సేమ్ ఇందులోనే కొద్దిగా కలర్స్.
Colour change. Okay
ఇది ఒకటి, ఇది జస్ట్ ప్యాటర్న్ వేరేగా ఉంది అలా.
ఓకే, వచ్చి ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉన్నాయండి?
స్టార్టింగ్ ప్రైస్ 540 నుంచి 1000, 1200 అలా.
ఓకే. 1000. Next collection.
Next collection 3 piece suit.
3 piece.
చూడండి, జాకెట్ వస్తాయి, లోపల కుర్తాస్ ఉంటాయి.
Okay.
Premium Size వచ్చేసి ప్రీమియం 36, 38, 40.
sizes ఏముంటాయండి? 40 వరకు ఉంటాయి లాస్ట్.
40.
3 పీస్ కుర్తాలో కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి.
Starting rate.
1000 నుంచి స్టార్ట్ ఉంటాయి.
ఓకే.
1000 రూపీస్ నుంచి, 1000 నుంచి 800, 1800, 2000 ఆ రేట్.
1000 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్. దీంట్లో కలర్స్ అనేది
అన్ని కలర్స్ డిజైన్స్.
మీరు మినిమం ఎంత స్టాక్ చూపిస్తున్నా ఈ వీడియోలో?
నేను 30% స్టాక్ చూపిస్తున్నా, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే. ఓకే.
అలా
చూడండి, ఇవన్నీ మనకు ఎథనిక్ వేర్ ఐటమ్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి. ఇవన్నీ బాక్సెస్ కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఉన్నాయి. ఇటు సైడ్ షర్ట్స్ అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనకు లిమిటెడ్ స్టాక్ చూపిస్తున్నాం. ఒక్కసారి మీరు స్టోర్కి అయితే విజిట్ చేయండి. ఒక్కసారి అడ్రస్ చెప్పండి.
అడ్రస్ వచ్చేసి మనకి కోటి పుత్లిబౌలి పత్తర్కి మధ్య దాని పక్కన సందు ఉంటాయి, ఆ సందులో ఉంటాయి. నేను లాస్ట్ వీడియోలో మొత్తం అది చూపిస్తా అడ్రస్. చూడండి, ఒకసారి విజిట్ చేయండి మన షాప్.
ఓకే. ఇప్పుడు next collection
Next collection blazer suit item.
చూడండి, మనకు అన్న వాళ్ళ దగ్గర బ్లేజర్స్ కూడా ఉన్నాయి. ఓకే.
సైజ్ వచ్చేసి 34 నుంచి 44 దాకా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి 1100 నుంచి 3000 మన దగ్గర ఐటమ్స్ ఉంటాయి.
3000 వరకు.
3000 దాకా ఉంటాయి మన దగ్గర.
చూడండి, 1100 నుంచి 3000 వరకు ఉంటాయి మనకు బ్లేజర్ ఐటమ్స్. అంటే మన క్వాలిటీని బట్టి రేట్స్ అయితే ఉంటుంది. చాలా ఉన్నాయి ఇందులో కూడా.
చూడండి, దీంట్లో వెరైటీస్
చూడండి,
అన్ని ప్రీమియం కలర్, రన్నింగ్ కలర్స్.
పోయే కలర్ ఉన్నది, ఇది కూడా చాలా సూపర్ ఉంది.
చూడండి,
ఇది మామూలుగా 1100 ఉంది అనుకోండి, ఎంతవరకు సేల్ అవుతుంది?
ఇది 11 అంటే మనము 1800, 2100 సేల్ చేసుకోవచ్చు.
మినిమం 6,000 to 1000 rupees ఉంటుంది
ఆ రేట్ ఉంటాయి.
Next collection.
Next collection వచ్చేసి మన దగ్గర ఫార్మల్ ప్యాంట్స్.
ఓకే.
ఇది మన దగ్గర స్టార్టింగ్ 250 నుంచి 1000 దాకా ఉంటాయి.
Okay.
Quality చాలా ప్రీమియం ఉంటాయి. చూడండి, దీంట్లో కూడా చాలా కనెక్షన్ ఉన్నాయి. ప్లస్ దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి మనకి. చూడండి, బ్రాండ్
250 నుంచి ఉంటాయి. 250 నుంచి 1000 వరకు ఉంటాయి.
250 నుంచి 1000 దాకా. చూడండి, దీంట్లో వెరైటీ చూపిస్తాను నేను.
అంటే ఇవి ఇప్పుడు చూపించే ప్యాటర్న్ ఒకటి చూపిస్తున్నాను.
అన్ని ప్యాటర్న్ వేరే వేరేగా నేను చూపిస్తున్నా. అలా ఫార్మల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. అలా light colours Plus మనకి లోగో ఉంటాయి కొద్దిగా ఫ్యాషన్గా,
Light colour. ఓకే. చూడండి, మనకి ఇక్కడ లోగో కూడా వచ్చేసింది.
ప్రీమియం ఉంటాయి క్వాలిటీ కూడా.
ఓకే.
అలా ఇది చూడండి.
చూడండి, మనకు అన్ని యాంకిల్ ఫిట్ అయితే వచ్చినాయి.
అదే, ఇది కొద్దిగా హ్యావీ క్లాత్ చూడండి.
Heavy quality.
Heavy quality.
Okay, ఈ క్లాత్ ఏందన్న?
ఇది క్లాత్ వచ్చేసి మన రఫ్ అండ్ టఫ్ కూడా జీన్స్ లాగా చెప్పొచ్చు, కానీ Heavy cloth వస్తాం మన దగ్గర.
Heavy cloth.
అలా ఓన్లీ మనకి white formals, Complete white.
Complete white. Okay.
T shirt అన్న, ఇది ఓన్లీ 90 రూపీస్.
90 rupees only.
ఇది 180 రూపీస్ టీ షర్ట్.
Okay.
ఇది 150 రూపీస్. ఇది ఓన్లీ 90 రూపీస్.
చూడండి, వీళ్ళ దగ్గర మనకి 80 రూపీస్ నుంచి టీ షర్ట్స్ అయితే ఉన్నవి.
ఇది ఓన్లీ 90 రూపీస్.
90 rupees only. Okay.
ఇది కూడా 100 రూపీస్.
ఓకే.
ఓన్లీ 100 ఇది. ఇది ఓన్లీ 80 రూపీస్. ఇంకా ఇది 120 రూపీస్ అన్న. కార్నీస్ 130 నైట్ ప్యాంట్స్ రెడీగా ఉన్నాయి. 130, 200, 260, 300, 320, 400 last night pant rate.
Okay అన్న, మంచి కలెక్షన్ చూపించిండు. ఇంకేమన్నా ఉన్నాయన్న మన దగ్గర కలెక్షన్?
ఇంకా మన దగ్గర వెడ్డింగ్స్ ఐటమ్స్ ఉంటాయి.
ఓకే.
అన్ని రాయల్ ఫీలింగ్ అన్ని ఐటమ్స్ ఉంటాయి. Like kurtas, sherwanis, suits item.
ఏమేమి ఉంటాయన్న మనకు మ్యారేజ్ సీజన్ లో?
మ్యారేజ్ సీజన్ ಎಲ್ಲ న్యూ స్టాక్ ఉంది. Men's wear, party wear, shirt, pant, jeans सब आइटम है।
okay. okay.
एक बार मैरिज सीजन के लिए आप आओ, दुकान पे विजिट करो।
అన్న, స్టాక్ ఎన్ని డేస్కి ఒకసారి వస్తారు?
మనకి స్టార్టింగ్ స్టాక్ అని 7 డేస్ కి రీఫిలింగ్ ఐటమ్ వస్తే ఉంటాయి, ఖాళీ అయిపోతే ఉంటాయి అన్ని 7 డేస్ కి. ప్లస్ మనకి కస్టమర్ డెలివరీ 3 to 4 days కి మనకి అక్కడ డిస్పాచ్ అయిపోతాయి కస్టమర్ దగ్గర.
ఓకే, 3-4 డేస్ లో మనకు Dispatch అవుతుంది.
3-4 days.
ప్లస్ మనకు వన్ వీక్ ఒకసారి స్టాక్ అనేది వస్తుంది.
1 వీక్ కి అన్ని రీఫిలింగ్ ఉంటాయి మన దగ్గర ఐటమ్ అలా.
ఓకే అన్న, thank you. Next వీడియోలో కలుద్దాం. Thank you.
Okay, thank you.